చిత్తూరు జిల్లా మురకంభట్టు నగరవనంలో గల ప్రేమికులను బెదిరించి అత్యాచారం చేసిన ఘటనలో పోలీసులు కేసులు ఛేదించారు అత్యాచార నిందితులను నడి రోడ్డుపైన నడిపించుకుంటూ కోర్టు వరకు నిందితులైన మహేష్ హేమంత్ ప్రసాద్ కిషోర్ ముగ్గులను పట్టణంలో ప్రజలంతా చూస్తుండగా పురవీధుల గుండా చేతులకు బేడీలు వేసుకుని నడుచుకుంటూ కోర్టు వరకు తీసుకుని వెళ్లారు ఆ తర్వాత కోర్టులో హాజరు పొరచగా జడ్జి రిమాండ్ విధించారు మన ముగంపట్ దగ్గర నగరవనంలో పోయిన నెల తారీఖున ఒక ప్రేమ జబ్బపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ప్ చేసినటువంటి బుద్ధ అయినటువంటి మురుగంపట్టు చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళిద్దరిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్డు దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు ఆదుపరచడం అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము ఇది వీరి యొక్క నేరు ప్రతి ఆ విధంగానే మూడు నెలల ఇరవైదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్క్లో పెనుమూరు ప్రాంతం నగర పార్కులో వాళ్ళు బలార్ చేప కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాటి అంటే కిషోరు కేంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వం దగ్గర చదివించి ఆ దగ్గరే ఒక మైనార్ చర్యలు లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదు తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాస్పిటల్ మల్లాపాల దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళ ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గోత అండు కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు ఫరారేపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు కాజలు పెట్టిన ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రదేశాలను పోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి ఖండిస్తూ అప్పుడప్పుడు పోలీసులు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులు అవిషేకంగా ఉన్నాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరుగుకుంటూ ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురదృష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుండా దానికి అవగాహన కల్పించండి కోరుచు ముగిస్తారు సార్ కొంతమంది